హాయ్ ఎవ్రీవన్, నేను కొన్ని శారీస్ చూపిస్తాను చందేరీలో. వాటితో అయితే ఒక కస్టమర్ ఫ్రాక్స్ డిజైన్ చేయించుకుంటున్నారు అనార్కలీస్లో. సో ఈ ఫ్యాబ్రిక్స్తో ఆల్రెడీ నేను అనార్కలి ఫ్రాక్స్ అయితే డిజైన్ చేశాను. కస్టమర్ అయితే 3 ఫ్రాక్స్కి శారీస్ తీసుకున్నారు. యాష్ కలర్లో ఉందండి. ఇదంతా కూడా కలర్స్ కలర్స్లో వచ్చింది. ఇది డిజైన్ అయ్యాక నేనైతే షార్ట్లో అప్లోడ్ చేస్తాను ఫ్రాక్ ఎలా డిజైన్ అయిందో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ చందేరి శారీస్ అండి. సో ఇవి వచ్చేసి 700 రూపీస్ శారీస్. చాలా డిగ్నిఫైడ్గా చాలా బాగా కనిపిస్తాయి ఫ్రాక్స్ కానీ శారీస్ కానీ ఏవి డిజైన్ చేసినా కూడా. అండ్ ఆల్రెడీ ఒక ఫ్రాక్ అయితే కస్టమైజ్ అయితే చేసేసాము, తనదే ఇది. ఇలా చేసాము. ఇది వచ్చేసి బ్లూ కలర్లో ఇట్లా తీసుకున్నాము, బాగా వచ్చింది ఫ్రాక్ అయితే. హ్యాండ్స్ అయితే ఇలా డిఫరెంట్గా పెట్టాము, చాలా బాగుంది హ్యాండ్స్ మోడల్ వచ్చేసి. అండ్ యోక్ పార్ట్ కూడా హెవీగా ఇచ్చాము, పళ్ళు పార్ట్ యోక్ పార్ట్కి వేసాము. అండ్ ఆర్గాన్జా శారీస్తో మేము డిజైన్ చేసిన కొన్ని మోడల్స్ కూడా నేను చూపిస్తాను. ఇది వచ్చేసి ఫ్రాక్ అండి, కిడ్స్ ఫ్రాక్ ఎల్లో కలర్లో చాలా బాగుంది. ఇందులో అన్నీ ఆల్మోస్ట్ లైట్ కలర్సే వచ్చాయి. ఇది వచ్చేసి స్కై బ్లూ ఫ్రాక్. సో ఇలా శారీస్ మా దగ్గర కస్టమైజ్ చేయించుకోవడానికి చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్లో అవైలబుల్లో ఉన్నాయి. శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 700 రూపీస్. మీరు ఇలాంటివి కస్టమైజ్ చేయించుకోవాలి అనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి లేదా మెసేజ్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that మేము కొత్త వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.